ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర కార్యవర్గంలో తుని నియోజకవర్గానికి అధిక ప్రాధాన్యత లభించిందని ఆర్యవైశ్య సంఘ నాయకులు తెలియజేశారు. వివిధ విభాగాలలో 18 మంది సభ్యులను నియమించినట్లు తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు.
తుని నియోజకవర్గానికి చెందిన సభ్యులను ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర కార్యవర్గానికి ఎంపీ చేయడం పట్ల ఆర్యవైశ్య సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు తుని కన్యకా పరమేశ్వరి ఆలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పెనుగొండ కామరాజు, నార్ల రత్నాజీ, వెలగా వెంకటకృష్ణారావు తదితరులు మాట్లాడుతూ సంఘ అభివృద్ధితో పాటుగా సమాజ సేవ చేసేందుకు కృషి చేస్తామంటూ ఆనందం వ్యక్తం చేశారు. లీగల్ కమిటీ చైర్మన్గా పెనుగొండ కామరాజు, యువజన సంఘం చైర్మన్గా నార్ల రత్నాజీ, వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా బత్తుల గణేష్, వాసవి సేవాదల్ వైస్ చైర్మన్గా కేదర్శెట్టి శివ, సోషల్ మీడియా వైస్ చైర్మన్గా వేల్చూరి గుప్తా, kakinada జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులుగా కారుమూరి భద్రరావు, మెడికల్ కన్వీనర్గా మరికొండ కుమార్, వాణిజ్య విభాగం వైస్ చైర్మన్గా గ్రంథి కొండలరావు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా కడిమిశెట్టి సూర్యప్రకాష్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా కుసుమంచి వాసు, కడిమిశెట్టి రాజు, మద్దుల సుధాకర్, ఉడా గుప్తా, దేశు లోవరాజు తదితరులు బాధ్యతలు చేపట్టినట్లు వివరించారు.
ఆనవాయితీగా వస్తున్న పద్ధతి అదే పద్ధతిలో మొన్న కూడా చేశారు, మంచి పద్ధతిలో. ఆ ప్రకారంగా చేసిన పద్ధతిలో మనకి తునికి ఒక 12 మందికి మంచి మంచి స్థానాలు ఇవ్వడం జరిగింది. 18 మందికి మంచి మంచి స్థానాలు కల్పించడం జరిగింది. ముఖ్యంగా అందులో నార్ల రత్నాజీకి ప్రత్యేకంగా యూత్ కమిటీ అని చెప్పి ప్రత్యేకంగా ఇచ్చారు ఆయనకి. అది చిన్నది కాదు, ఇంచుమించుగా జిల్లా ప్రెసిడెంట్కి ఏ వాల్యూ ఉందో దీనికి అదే వాల్యూ ఉంటుంది, అంతలాగే ఉంటుంది. అది అంత వాల్యూ ఉన్న పోస్ట్ని ఆయనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే జిల్లాలో ఈ యూత్ ఏదైతే ఉందో ఈయన ఒక్కరే ఉంటారు ఆ కమిటీ చైర్మన్. కానీ ఈయన తన ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని ప్రతి టౌన్లోని కూడా కమిటీలు వేసుకోవచ్చు. అది ఆయన పద్ధతి ప్రకారంగా, ఆయన ఆలోచన ప్రకారంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే నా దగ్గరికి వచ్చేసరికి నాకు స్టేట్ కమిటీలో కార్యదర్శిగా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. స్టేట్ కార్యదర్శి, అదేవిధంగా రెండో పోస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. జిల్లాలో కూడా లీగల్ కమిటీ చైర్మన్గా ఇచ్చారు. అంటే నేను ఎల్ఎల్బి చదువుకున్నాను ఉద్దేశంతో వాళ్ళు లీగల్ కమిటీ చైర్మన్గా చేసుకున్నారు. అయితే ఎన్ని కన్నా మేము గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, సరే మా ఇద్దరం ఎలాగ పైన ఉంటాం, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అది కాదు పరిస్థితి. 16 మందికి మేము కాక వాళ్ళందరికీ కూడా జిల్లా పోస్టుల్లోని అవకాశం ఇచ్చి తునికి ప్రత్యేకంగా వాల్యూ ఇచ్చి ఈ 16 మందిని నాయకులుగా తీర్చిదిద్దే అవకాశం ఇవాళ మాకు ఇవ్వడం జరిగింది. ఈ 16 మంది నా వచ్చే ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి ఈ రెండేళ్లలోనే చాలా మార్పులు వస్తాయి. వీళ్ళలో కూడా చాలా మార్పు వస్తుంది, ఆలోచన విధానం మారుతుంది, తర్వాత ఏది నడవడిక మారుతుంది, మాట తీరు మారుతుంది. ఇవన్నీ ముందుగా వాళ్ళందరికీ మంచి అవకాశాలు ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇవన్నీ కాకుండా ఒక విషయం మాత్రం పక్కాగా చెప్పగలం, తుని దగ్గరికి వచ్చేసరికి ఆర్యవైశ్యులు అంటే ఒకటే.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గంలో ఉన్న మీడియా సోదరులందరూ మా ఆర్యవైశ్యులకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మేము ఎప్పుడు పిలిచినా మీరు వస్తుంటారు, దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఆర్యవైశ్య సంఘం అంటే 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది, అంతకు ముందు నుంచి ఉన్నదండి ఆర్యవైశ్యులు అంటే. ఆర్యవైశ్యులు అంటే సేవ, సేవ అంటే ఆర్యవైశ్యులు. మరి అదే తీరులో మా పెద్దలు మాకు నేర్పిన విధానంలో గత 25 సంవత్సరాల నుంచి ఈ తుని నియోజకవర్గంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పెద్దల ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేవి. అలా రాను రాను మేము గోదావరి జిల్లాలో ఉండేదండి మొత్తం. అంటే దాన్ని మన స్టేట్ గవర్నమెంట్ జిల్లాల విభజన చేస్తున్న తరుణంలో మన దాంతోపాటు కమ్యూనిటీ విభజన కూడా చేసుకుంటే బాగుంటుందన్న ఒక ఆలోచనతో గత 3 నెలలు 4 నెలల నుంచి మన గ్రంథి బాబ్జీ గారు ఆధ్వర్యంలో మన టీజీ వెంకటేష్ గారు సూచనల మేరకు మా స్టేట్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అయిన చిన్నరామ సత్యనారాయణ గారి సూచనల మేరకు కాకినాడలో 3 విభజన చేసిన తర్వాత కాకినాడ జిల్లా కోనసీమ జిల్లాకు ప్రమాణ స్వీకారం కాకినాడలో వెంకీ రెసిడెన్స్లో పెట్టడం జరిగింది. మరి అదే తుని నుంచి ఇందాక కామరాజు గారు అన్నట్టు 150 మందితో బయలుదేరి యనమల రామకృష్ణ గారి ఆశీస్సులు మేము తీసుకుని అక్కడి నుంచి ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం జరిగిందండి. ఆ ప్రమాణ స్వీకారంలో తుని నుంచి వచ్చిన విధానం చేసి ఆర్యవైశ్యుల ఐక్యత అన్నది మిమ్మల్ని చూసి నేర్చుకోవాలన్న విధంగా మేము అక్కడికి బయలుదేరడం అనేది జరిగింది. కానీ మరి స్టేట్ పదవులు ఆల్రెడీ మరి బాబ్జీ మా కామరాజు గారికి మాకు కూడా గత 2 నెలల నుంచి కూడా స్టేట్లో పదవులు ఇస్తానని చెప్పారు. ఆ పదవుల నిమిత్తం కాల్కూరు నాగబాబు గారు ఆధ్వర్యంలో నిన్న చిన్నరామ సత్యనారాయణ గారు ద్వారాగా నన్ను మాకు ఈయన స్టేటు జాయింట్ సెక్రటరీగా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నాకు ఇవ్వడం జరిగింది. మరి దీనికి ప్రత్యేకంగా టీజీ వెంకటేష్ గారికి, కాలకూరు నాగబాబు గారికి, కాలకూరు నాగబాబు గారు అల్లుడైన సుధీర్ బాబు గారికి, ఎందుకంటే టీజీ గారితో అనునిత్యం ఆయన టచ్లో ఉంటాడండి. ఆయన వల్ల కామరాజు గారి సూచనల మేరకు మా వరకు కూడా మాకు స్టేట్లో పదవి.
జై జై వాసవి. ముందుగా ఇదే నా మొదటిసారి ప్రెస్ మీట్ ఆర్యవైశ్యుల గురించి. అందరికీ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. అలాగే నూతనంగా ఏర్పడిన కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మొన్న ఉదయం మన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ చైర్మన్ గారు అయినటువంటి చిన్న రామసత్యనారాయణ గారు ఆధ్వర్యంలో కాకినాడ టౌన్ ఎమ్మెల్యే గారు అయినటువంటి కొండబాబు గారు ఆధ్వర్యంలో చైర్మన్గా మొత్తం కమిటీ అంతా కూడా నూతన కమిటీ ఏర్పడటం జరిగింది. ఆ కమిటీలో నూతన కమిటీలో భాగంగా కోటనందూరు మండలం నుంచి కోటనందూరు గ్రామంలో నాకు, అనగా నేను వెలగా వెంకటకృష్ణారావు, నాకు ఆర్యవైశ్య కాకినాడ జిల్లా జాయింట్ సెక్రటరీగా నాకు పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి నాకు ఎంతో బాధ్యతను పెంచింది ఆర్యవైశ్యుల పట్ల, అలాగే ఇతరుల.